Welcome to P V R News. విద్యుత్ వినియోగదారుల సమస్యల సత్వర పరిష్కారం కోసం కృషి చేస్తున్నట్లు C G R F A P C P D C L Vijayawada chairperson N Victor Emmanuel తెలిపారు. మాచర్ల విద్యుత్ కార్యాలయంలో విద్యుత్ వినియోగదారుల అదాలత్ అవగాహన సదస్సు విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ ఆర్థిక సభ్యులు శ్రీనివాసరావు, పర్యవేక్షణ అధికారి doctor P Vijay Kumar, senior account అధికారి వెంకటేశ్వరరావు, division executive engineer Singaiah, A D A Ramaiah పలువురు పాల్గొన్నారు.
విద్యుత్ వినియోగదారుల సమస్యల సత్వర పరిష్కారం కోసం కృషి చేస్తున్నట్లు C G R F A P C P D C L Vijayawada chairperson N Victor Emmanuel తెలిపారు. మాచర్ల విద్యుత్ కార్యాలయంలో ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒకటి ముప్పై నిమిషాల వరకు విద్యుత్ వినియోగదారుల అదాలత్ మరియు అవగాహన సదస్సును విజయవంతంగా నిర్వహించారు. చైర్పర్సన్ ఎన్ విక్టర్ ఇమాన్యువేల్ పక్షంలో నిర్వహించిన ఈ సదస్సుకు విద్యుత్ వినియోగదారుల నుండి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా విద్యుత్ వినియోగదారుల నుండి మొత్తం ముప్పై ఐదు సమస్యలను స్వీకరించడం జరిగింది. ఇందులో ఎనిమిది సమస్యలను తక్షణమే పరిష్కరించినట్లు అధికారులు తెలిపారు. మిగిలిన ఇరవై ఏడు సమస్యలు విద్యుత్ లైన్లు మరియు ట్రాన్స్ఫారంల షిఫ్టింగ్కు సంబంధించినవిగా గుర్తించారు. ఈ సమస్యలకు కూడా ఎస్టిమేషన్ వేసి వినియోగదారులు డబ్బులు చెల్లించిన వెంటనే పనులు పూర్తి చేయబడునని ఎన్ విక్టర్ ఇమాన్యువేల్ తెలియజేశారు. ఈ విద్యుత్ వినియోగదారుల అదాలత్ మరియు అవగాహన సదస్సుకు ఆర్థిక సభ్యులు ఆర్సీహెచ్ శ్రీనివాసరావు, పల్నాడు జిల్లా పర్యవేక్షక అధికారి doctor P Vijay Kumar, senior accounts officer Shri B Venkateswararao, Macherla division executive engineer Shri N Singaiah, deputy executive engineers, assistant engineers మరియు అండ్ ఎం సాఫ్ట్ సిబ్బంది పాల్గొన్నారు. విద్యుత్ వినియోగదారులకు మెరుగైన సేవలు అందించేందుకు అందరూ కృషి చేయాలని చైర్పర్సన్ ఈ సందర్భంగా కోరారు.
కాలము ఆ నలభైలో ఇప్పుడు వచ్చిన నలభైలో ముప్పై రెండు లేదా ముప్పై ఒకటి చేసాం. ఆ ఐదు కూడా పక్కన పెట్టాము, ఏదన్నా చేయొచ్చా లేదని, వాళ్ళని వెనక్కి పంపకుండా ఏదన్నా చేయవచ్చా సరే. అదాలత్ అంటే మీకు తెలియదు ఎందుకు, కోర్టు
ఆ ఐదు కంప్లైంట్లు ఏంటి సార్ దాంట్లో?
అవి ఆల్రెడీ ఎప్పుడో రెండు వేల దాంట్లో జరిగినవి, పైగా అది కోర్టులో ఉన్నాయి.
హ్మ్. హుహు.
హైకోర్టులో ఉంటే మేము చేసేదానికి లేదు సార్, వేరే కోర్టులో ఉంటే అది.
అదే. అవునవును.
తర్వాత చెప్పండి. ఇంకోటి ఏంటంటే మీరు కూడా చెప్పాలి సార్, లిమిటేషన్ రెండు సంవత్సరాల లోపలే రావాలి కంప్లైంట్, మూడు సంవత్సరాలది అది చేయదు.
హుహు.
అయితే అదాలత్లోకి వచ్చి చెప్పుకోవచ్చు, కానీ అదాలత్ కాబట్టి బియాండ్ పోయి వీళ్ళని ఒప్పించి ఏమన్నా ఇస్తారంటే చేయించవచ్చు. కానీ అదాలత్ మాదైతే మాత్రం సీజీఆర్ఎఫ్ టూ ఇయర్స్ మాత్రం లెక్కేసుకుంటాం.
హ్మ్.
ఆ ముందు టూ ఇయర్స్ అయిపోతే మేము తీసుకునే దానికి లేదు సార్, అది లిమిటేషన్ ఉంది.
హుహు.
పోతే ఇంకా వేరే కోర్టులో ఇదే సమస్య ఉండే ఉంటే ఏదన్నా ఆఫీసర్ దగ్గర ఇచ్చి ఉంటే కూడా మాకు అది ఉండదు. మూడోది ఏంటంటే థెఫ్ట్ కేసు కానీ వాళ్ళ మీద కానీ బుక్ చేసి ఉంటే కూడా మాకు తాకేదానికి ఉండదు. ఇలాంటి కొన్ని ఉన్నాయి సార్. అందువల్ల అవి తీసుకునే దానికి లేదు, కానీ మిగతా విచారించవచ్చు. మీరు అడిగిన దానికే వస్తున్నాయి. చాలా ఎక్కువ అంటే లైన్లు కిందకు వే వేలాడటం, పోల్స్ మార్చటం, అవి పడిపోయి ఒరిగిపోవటం, ప్రాణాంతకంగా ఉండటం, ఇవి ఎక్కువ ఉన్నాయి సార్. తర్వాత అంటే అఫ్కోర్స్లో వోల్టేజ్ కూడా కొంతమంది చెప్పారు సార్. తర్వాత ట్రాన్స్ఫార్మర్లు థెఫ్ట్ అయిపోతున్నాయి, రెండు వందల యాభై పోయినాయంట. అది వాళ్ళు వచ్చి చెప్పినారు సార్. వాళ్ళు వచ్చితే కూడా ఆ సార్కి మేము చెప్పాము, స్టాక్ లేదన్నారు, అయినా కూడా ప్రిఫరెన్స్ ఇచ్చి ఒక నెల లోపల పెట్టిస్తాం, రెండు నెలలు అని చెప్పారు. ఇవే ఎక్కువ వచ్చాయి సార్. తర్వాత బిల్లు ఎక్కువ వచ్చినా అన్నారు, దాన్ని పక్కన పెట్టాము. ఎందుకంటే ఇప్పుడు స్మార్ట్ మీటర్లు అయితే కంప్యూటర్లో వచ్చేస్తుంది, అది చూసి చెప్పాలి, ఒకవేళ తప్పు ఉంటే తగ్గించేస్తారు.
సార్ ఒక ఒక మాట సార్.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు వోల్టేజ్ అప్ అండ్ డౌన్ వస్తుందని కొన్ని ఫిర్యాదులు వచ్చాయి కదా సార్. అయితే దాని మీద మీరు ఎలాంటి హ్మ్.
ఇప్పుడే ఇప్పుడే డైరెక్షన్ ఇచ్చాం సార్, ఈరోజే పొమ్మన్నాం, రేపటిలోపు చేయమన్నాం
అంటే వా కొంతమంది కన్స్యూమర్స్ అంటున్నారు. వాళ్ళేమంటున్నారంటే వోల్టేజ్ తక్కువొచ్చిందని మేము ఫిర్యాదు చేస్తే, మా అక్కడ ట్రాన్స్‌ఫార్మర్ ఏర్పాటు చేయడానికి ప్లేస్ మీరు చూపించండని అని చెప్తున్నారని.
సార్. ఒక్కటే చట్టం అయితే అలా ఉంది, మీకు నేను పంచుకుంటున్నాను కాబట్టి చెప్తాను, జడ్జిని కాబట్టి చదివాను కాబట్టి. ఇది ఏంటంటే అది ఊరికి సమస్య, ఊరికి సంబంధించింది సార్. ఆ ట్రాన్స్ఫర్ మీ పక్కన పెడితే మీరు ఒప్పుకోరు, నా పక్కన పెడితే నేను ఒప్పుకోను. ఊర్లో మీకు తెలియనిదేమీ లేదు. అందుకు అది ఏం రాశారంటే ఏపీఈఆర్సీ ఆ చట్టంలో పెట్టించుకునేటప్పుడు అంతకుముందు పెట్టేసి ఉంటారు, బై హుక్ are crook పెట్టేసి ఉంటారు. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత తీసేయాలంటే మాత్రం ఎక్కడ పెట్టేయాలో ఊరోళ్ళు చెప్పకపోతే వీళ్ళు ఎట్ట పెడతారు, వీళ్ళ మీద కోర్టుకు వెళ్తారు కదా, అది ఒక్కటి ఉంది.
అవును.
పోతే డబ్బులు అంటారా వాళ్ళు పెట్టుకుంటారు, ఊరిది కాదు. ఎంత లక్ష ఎంత లక్ష అరవై వేలు కూడా పెట్టుకునే దానికి సిద్ధం. కానీ యుద్ధం ఏంటంటే ఆ ప్లేస్ అనేది పెట్టాలి.
ప్లీజ్.
స్తంభాలు అయితే మాత్రం ఇంకోటి కూడా మీరు దయచేసి మనలో పెట్టుకోవాలి. ఏం చేస్తున్నారు, అంతకుముందే యాభై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల ముందు స్తంభాలు వేసేస్తున్నారు.
హ్మ్.
మీరు కొనుక్కొని తర్వాత కట్టేసుకొని తీసేయమంటున్నారు. అది ఎంతవరకు సబబు అది కూడా చూడాలి. అట్టేటప్పుడు ఏం పెట్టారు, ఆ స్తంభం కదిలించాలంటే ఖర్చులు మీరే పెట్టుకోవాలి, తర్వాత స్థలం చూపించాలి. ఈ రెండు చూపిస్తే వాళ్ళు లేపేస్తారు. ఇది సార్, ఎందుకంటే మీకు చెప్పుంటాను అర్థమై ఉంటుంది. అది కట్టింది ఎప్పుడు తర్వాత, అది ఎప్పుడో ఉంటే మీరు కట్టేసుకొని తీసేయండి అనే దాంట్లో అది ఊరికి సంబంధించి ఎప్పుడో పెట్టుంటారు, in the interest of public, అందువల్ల అవి ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
మీరు చెప్పండి, అడగండి. మీరు మంచి క్వశ్చన్ వేశారు, ప్రజలు చెప్పేది కూడా బాగానే ఉంది. కానీ మనం ఉన్నప్పుడు వీళ్ళకి ఆ అధికారాలు ఇవ్వాలి, సివిల్ అది అధికారాలు కోర్టుకు మాత్రమే ఉంది. ఇప్పుడు ఏం చేస్తుంటారు, పది మంది మాత్రం తీసేయాలంటారు, ఒక్కడే మాత్రం కావాలని వేసేదానికి లేదంటారు. వీళ్ళు ఎలా చేయగలరు?
మీకు తెలియంది ఏముంది సార్?
చేస్తున్నారు సార్.
ఇంకోటి ఏంటంటే పొలిటికల్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది వీళ్ళ మీద, పొలిటికల్ కూడా ఉంటుంది.
ఓవర్లోడ్ లోడు ఎక్కువ ఉన్న కాడ మ్యాక్సిమం ఇస్తున్నారు.
వాళ్ళు ఏం చేయలేని పరిస్థితులు. అలాంటివే మేము దాన్ని తట్టుకొని వాళ్ళకి ఎగన ఎగనెస్ట్గానే ఇస్తాం కాబట్టి మేము ఇక్కడ వచ్చాము, ఇక్కడికి రప్పించాము, మేము చేస్తున్నాం. సార్ని కూర్చోబెట్టాము, వాళ్ళని కూడా అవుననిపించే మేము చేస్తున్నాం, వాళ్ళకి ఎగనెస్ట్గా మేము చేయము. కానీ వాళ్ళు మంచి ఇదితో కోఆపరేటివ్గా ఉన్నారు. సార్ ఇది నిజమే కదంటే ఓకే, మీరు చేస్తే ఓకే సార్. మేము నలభైలో కూడా ముప్పై ఒకటి వరకు ఐదు కూడా అయిపోతాయి అనుకుంటున్నా. చాలా సంతోషం. ఇన్ని వస్తాయని కూడా we never expect about the number.
Sir sir బాగా. మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు pharmacy, N I C U, phototherapy, C P R P, warmer మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన phone number nine seven zero four eight nine five eight two nine. మరొక number double seven eight zero three six eight seven five four. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road, Macherla.
Palnadu ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు.
అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine zero five two.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Dasara శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది.